నమస్కారం. ఈ వీడియోలో మనం కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు, అలాగే హెల్త్ కార్డుల గురించి కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే చాలామందికి యూట్యూబ్ చూపించడం జరిగింది, లేకపోతే ఎవరికి చూపించదు. దయచేసి లైక్ చేయండి. ఈ మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరాలి. ఓకే, చూడండి, మనకి నిన్ననే సీఎం రేవంత్ రెడ్డి గారు సో అధికారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరలా ప్రజాపాలన అప్లికేషన్స్ సెప్టెంబర్ 15 నుంచి తీసుకుంటాం అయితే వారు ప్రకటించడం అయితే జరిగింది. ఎవరైనా కొత్త రేషన్ కార్డులు కావాలన్నా, కొత్తగా పెళ్ళయ్యి రేషన్ కార్డులో యాడ్ అవ్వాలన్నా, లేదా ఈ యొక్క పెన్షన్స్ ఎవరైతే ఇప్పుడు కొత్తగా వయసులోనికి వచ్చారో, అంటే 60 సంవత్సరాల్లోకి వచ్చారో, 57 సంవత్సరాలకు వచ్చారో, అలాగే బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో, కొత్త పెన్షన్స్ సదరం సర్టిఫికెట్లు వచ్చిన వాళ్ళు కొత్త పెన్షన్స్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఈ సెప్టెంబర్ 15 నుంచి ప్రజాపాలన అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. మరలా మీ దగ్గర నుంచి సో మీరు Aadhaar card, ration card, ration card లేకపోతే న్యూ రేషన్ కార్డ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అన్న ఏదైతే కేంద్రం ఇచ్చేటువంటి అన్న యోజన ఏదైతే 15 కేజీలు సపరేట్గా ఈ యొక్క వయో వృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి, రిటైర్డ్ ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే కొత్త రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు, ఈ యొక్క హెల్త్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ హెల్త్ కార్డుకి రేషన్ కార్డుకి ఇక్కడ నుంచి లింక్ ఉండదు. హెల్త్ కార్డు హెల్త్ కార్డే, రేషన్ కార్డు రేషన్ కార్డే. చాలామందికి హెల్త్ కార్డు లేనప్పుడు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ఆ యొక్క ఆయుష్మాన్ భారత్లో వైద్యం చేసేవారు. ఇప్పుడు అలా లేదు. సో ఇప్పుడు రేషన్ కార్డుకి రేషన్ కార్డు మాత్రమే వస్తుంది జరిగింది. అలాగే ఈ యొక్క బియ్యము కొత్తగా యాడింగ్ చేయడం, స్ప్లిట్ చేయడం, డిలీట్ చేయడం, డెత్ అయిన వాళ్ళని తీసేయడం, ఇవన్నీ కూడా జరగడం అయితే జరిగింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళ కార్డులు కూడా ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో, పెన్షన్ పెంపు గురించి మాట్లాడలేదు, కొత్తగా పెన్షన్లు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది. 10 రోజులు జరుగుతుంది. 17వ తేదీ నుంచి, సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు అయితే జరుగుతుంది. పత్రాలు అయితే రెడీ చేసుకోండి. మీ దగ్గర మీరు telangana సంబంధించిన వారిని ప్రూవ్ ఉండటానికి ఆధార్ కార్డు, మీకు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, రేషన్ కార్డు లేకపోతే కొత్త రేషన్ కార్డు, ఆల్రెడీ వేరే రేషన్ కార్డులు ఉండి పెళ్ళి అయితే పాత రేషన్ కార్డు నకలు పెట్టినట్టయితే సరిపోతుంది. ఇది వీడియోని లైక్ చేయండి, చాలామందికి చేరాలి. దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.